హాయ్ అండి, ఉప్పాడ హ్యాండ్లూమ్ శారీస్ మీకు గివ్ అవే అయితే పెట్టడం జరిగిందండి. మూడు చీరలు జస్ట్ యాభై రూపాయల్లోనే. దానికి సంబంధించి కొంతమంది అయితే పేమెంట్ చేయడం జరిగిందండి. మీరు చూడొచ్చు, పేమెంట్ సంబంధించిన పేమెంట్ చేసిన వాళ్ళ నెంబర్స్ అండి ఇవైతే కనుక మీరు క్లియర్గా చూడొచ్చండి పేమెంట్ చేసిన వాళ్ళ నెంబర్స్. ఇంకా మీరు పేమెంట్ చేయాలనుకుంటే కనుక ఈ డ్రా తీయడానికి టైం అయితే లేదండి. లాంగ్ టైం అయితే మేము తీసుకోమండి. మీకు నెక్స్ట్ డే అంటే ఎనిమిదో తారీఖు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి మీకు లైవ్ అయితే లైవ్లో ఇవన్నీ నేమ్స్ ప్రతి నేము కూడా కట్ చేసి మీకు ఒక బాక్స్లో వేసి ప్రతి నేము కట్ చేసి ప్రతి నేము చదువుతామండి. ప్రతి నేము చెప్తాం మీకు. ఫస్ట్గా మీకు ముందు వచ్చేసిన వాళ్ళకి గిఫ్ట్ కాదండి, లాస్ట్ ఎవరైతే త్రీ పర్సన్స్ ఉన్నారో ఆ త్రీ పర్సన్స్కి మాత్రమే అండి. గమనించండి, లాస్ట్ త్రీ పర్సన్స్కి మాత్రమే అండి. లాస్ట్ వరకు ఎవరు మూడు ముగ్గురు మిగిలారో ఆ ముగ్గురికండి. లాస్ట్ నుంచి థర్డ్ పర్సన్కే మీకు తక్కువ రేట్ చీర వస్తుందండి. ఫైనల్గా లాస్ట్గా మిగిలిన పర్సన్కే ఈ జామ్దాని శారీ వస్తుంది అన్నమాట అండి. అండ్ మిడిల్లో రెండో నెంబర్కి వచ్చేసి ఈ సెమీ కంచిపట్టు శారీస్ అండి. గమనించండి. ఇంకా ఎవరైనా మీకు members fifty members fifty rupees చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా చేసేయండి. నెక్స్ట్ డే మాత్రమే అండి. Tomorrow evening seven o'clock పెట్టడం అయితే జరుగుద్దండి. మీకు లైవ్లోనే మీకు లైవ్ సంబంధించిన డీటెయిల్స్ కూడా ఆల్రెడీ డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగిందండి. ఒకసారి గమనించి మీకు పేమెంట్ చేయాలనుకుంటే కనుక వాట్సాప్లో స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి మీరు పేమెంట్ చేసి మీ నేము మీ సిటీ నేము నమోదు చేసుకోండి. Thank you for watching.